medaram jatara సందర్భంగా దుర్గా ఆడియోస్ వారు రూపొందించిన telugu folk songs యాప్ను రాష్ట్ర పంచాయతీరాజ్ స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క లాంచ్ చేశారు. గతంలో ఎవరూ చేయని విధంగా ఈ యాప్ ద్వారా వంద పాటలను ఒకే యాప్లో పొందుపరిచినట్లు తెలిపారు దుర్గా ఆడియోస్ టీం సభ్యులు.
అది Durga audios Telugu folk app రెండు సంయుక్తంగా ఈ యాప్ను లాంచ్ చేయడం జరిగింది. సీతక్క గారి చేతుల మీదుగా medaramలో అమ్మవారి పాటలను రిలీజ్ చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పటి వరకు ఈ యాప్ను ఎవరు కూడా వంద పాటలు రిలీజ్ చేయడం లేదనమాట. ఫస్ట్ టైం మేము ఈ పాటల్ని అమ్మవారి దగ్గర చేయడం అనేది చాలా సంతోషంగా ఉన్నది. ఈ తెలుగు ఫోక్ యాప్లో sammakka sarakka వంద పాటలను మీరు ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఎలాంటి డబ్బులు మీకు ఉండవన్నమాట. ప్రతి ఒక్కరు కూడా ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ప్రపంచవ్యాప్తంగా అమ్మవారి చరిత్రలను, అమ్మవారి పాటలను విశ్వవ్యాప్తం చేయాలని మేము చేసిన ప్రయత్నం. దీనికి మీ అందరి సహకారాలు అందించి అందరూ మీ గ్రూపులలో షేర్ చేసి ఇంకా అమ్మవారి పాటలను విశ్వవ్యాప్తం చేద్దామని, అమ్మవారి చరిత్రను ప్రతి ఒక్కరు వినేలాగా మనం అందరం ఈ గ్రూపులలో షేర్ చేసి అందరికీ చేరువ చేస్తే అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉంటాయని కోరుకుంటున్నాం.
ఈ యాప్తో వంద పాటలను ఉచితంగా డౌన్లోడ్ చేసుకోవచ్చన్నారు. మంత్రి సీతక్క చేతుల మీదుగా ప్రారంభించుకోవడం సంతోషంగా ఉందన్నారు. అమ్మవారి పాటలను విశ్వవ్యాప్తం చేయాలనే ఉద్దేశంతో ఈ ప్రయత్నం చేసినట్లు తెలిపారు.
Telugu folk music app. ఈ యాప్లో sammakka sarakka వంద పాటలను ఒకటేసారి ఈ యాప్లో వినొచ్చు. ఈ యాప్ ఇన్స్టాల్ చేసుకోవడానికి గూగుల్ ప్లే స్టోర్ ద్వారా ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఫ్రీగా ఇన్స్టాల్ చేసుకోవచ్చు. పెయిడ్ ఛార్జెస్ ఏముండదు దీనికి. ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ పాటలు వినొచ్చు. sammakka sarakka పాటల యాప్ను ఈరోజు మంత్రి ద దనసరి అనసూయ సీతక్క ద్వారా ఆమె చేతుల మీదుగా ఇవాళ యాప్ని లాంచ్ చేయబడి లాంచ్ చేయబడి జరిగింది.